మనం పరిచారకులమే అయితే దేవుడు పెట్టే పరీక్షలో పాస్ అవుతున్నామా? నేను చెప్పనా? విశ్వాసులు సహకరించరు. సహకరించకుండా దేవుడే చేసేస్తారు వాళ్ళని. సహకరించాలని చెప్పింది కూడా దేవుడే. అరే నువ్వు సహకరించకు రా అని చెప్పింది కూడా దేవుడే. నువ్వు వాళ్ళ మీద బతకమని మనల్ని చెప్పింది కూడా దేవుడే. మనకు సహకరిస్తున్నారా? సావైనను బ్రతుకైనను దేవుడు ఉన్నాడు కదని దేవుని మీద ఉన్న విశ్వాసంతో, నమ్మకంతో, దేవుడు చెప్పాడనే బలంతో పట్టుకున్నాడు. చచ్చిన బతికి, మరలా అది కట్ అయిపోయింది, నా బతికి. అంటే దేవుడు ఒక పరిచారకునితో ఒక ఆట ఆడుకున్నాడని అనిపించింది నాకైతే. ఇలా ఉండాలి రేపటి సేవకులు. ఒక క్రైస్తవుడు కూడా, ఒక పరిచారకుడు కూడా విన్నను వినకపోయినను నువ్వు పోయి చెప్పాలంటాడు బైబిల్లో దేవుడు. నువ్వు చెప్తూనే ఉండాలి, చెప్తూనే ఉండాలి, చెప్తూనే ఉండాలి. సకల యుగాలకు రాజైన కన్న తండ్రి అయిన దేవదేవునికి, లోకరక్షకుడు, యుగ పురుషుడు, ప్రజలందరి పాపాలు మోసుకొని పోయిన గొర్రెపిల్లైన మన యేసు ప్రభుల వారి పేరిటనే దేవదేవునికి స్తుతులు స్తోత్రాలు. అదేవిధముగా ఆ దేవుని మాటలు వినాలి, ఆ దేవుని మాట అనుసారంగా జీవించాలి అని అనుకొని వచ్చిన ప్రతి ఒక్కరికి దైవ సేవకులైన మీకు అందరికీ క్రీస్తు పేరిట నా శుభమి వందనములు తెలియపరుస్తున్నాను. వాస్తవముగా మనం మాట్లాడుకోవాలనుకుంటే నిలబడి మాట్లాడే స్థాయి కాదు నాది. నాకంటే పెద్దవారు మీరు చాలామంది ఉన్నారు. అయినను దేవుడు నాకు ఈ సమయాన్ని ఇచ్చినందుకు దేవునికి మరోసారి క్రీస్తు పేరిట స్తోత్రాలు తెలియపరుస్తున్నాను. అయితే నేను ఈరోజు చెప్పాలనుకుంటున్న పరిస్థితి ఏంటిదంటే, ప్రతిసారి ఇది 12వ సేవకుల సదస్సు, అవునా కదా? మనం 2025 జనవరిలో స్టార్ట్ చేసుకున్నాం. ఇది డిసెంబరు, ఈ సంవత్సరంతో ఇది ముగియనుంది. కాబట్టి 12 నెలలు నేను 11 నెలలు నేను చూసింది ఏంటంటే, సేవకులుగా ఎంత ఇబ్బంది పడుతున్నారో, ఎంత శ్రమ పడుతున్నారో, దాంతోపాటు వాళ్ళు ఎంత ఆనందిస్తున్నారో, వాళ్ళు ఎంత సంతోషంలో ఉన్నారో అవన్నీ నేను గమనించి దేవుడు ఈ మాటలు నువ్వు మాట్లాడరు అని నాకు ఇచ్చిన ఆలోచనే మీతో పంచుకుంటున్నాను. అయితే ఒక వచనం చూసుకుందాం మనం ఒకసారి. హెబ్రీ పత్రిక, హెబ్రీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 5వ వచనము.
ముందు చెప్పబోవు సంగతులకు
ముందు చెప్పబోవు సంగతులకు సాక్ష్యార్థముగా
సాక్షార్థముగా మోషే పరిచారకుడై ఉండి, మోషే
ఎవరు? మోసే పరిచారకుడై ఉండి.
పరిచారకుడై
ఇది చాలమ్మ. మోసే పరిచారకుడై ఉండి. ఇప్పుడు మోసే ఎవరట?
పరిచారకుడు
పరిచారకుడు. ఎవరికి?
ఇశ్రాయేలు దేవుని.
ఇజ్రాయేలీల ప్రజలకు. ఇజ్రాయేలీల ప్రజలు ఇటు సైడు, ఇటు సైడ్ ఎవరున్నారు? దేవుడు.
దేవుడు పంపిస్తే ఇక్కడికి రావాలి ఆయన, అవునా కదా? ఆయన ఎక్కడో బతుకుతున్నాడు, ఆ చరిత్ర మనకు తెలుసు. వాళ్ళ మామగారి ఇంటి దగ్గర బతుకుతున్నాడు, అక్కడి నుంచి ఆయనను తీసుకొచ్చిందే దేవుడు. ఇదంతా స్టోరీ మనకు తెలుసు, చెప్తే మనకు సమయం సరిపోదని నేను షార్ట్కట్లో వెళ్ళిపోతున్నాను. అయితే ఆ దేవుడు మోసే గారిని ఈ ఇజ్రాయేలీల దగ్గరికి ఎందుకు పంపించినట్టు మనకు తెలుసు.
పరిచార
పరిచారం చేయడం కోసం. వాళ్ళు బతుకుతున్న విధానాన్ని వాళ్ళకి తీసి, అందులో కొంతమంది భక్తుల్ని తీసి పాలు తేనె ప్రవహించే దేశానికి పంపించాలనే ఆలోచనతోటి దేవాది దేవుడు మోసే గారిని ఇక్కడ పంపిస్తాడు. అయితే ఈ ఇజ్రాయేలీలు బ్రతుకుతున్న దేశం ఏంటిది? ఐగుప్తు దేశం. అక్కడ ఒక బానిస బతుకులో బతుకుతున్నప్పుడు ఆ బానిస బతుకు నుంచి విడిపించడానికి మోసే గారు వెళ్తారు. ఎవరి చేతి నుంచి విడిపించాలి? అది అక్కడ ఉన్న రాజు అంటే ఫరో చేతి నుంచి విడిపించాలి, అవునా కదా? ఆ ఫరో చేతి నుంచి విడిపించాలి అంటే మోసే గారు అక్కడికి వెళ్ళాలి. అక్కడ వెళ్ళిన తర్వాత మోసే గారు ఫరోతో పోయి మాట్లాడమంటాడు దేవుడు. మోసే గారు పోయి మాట్లాడతాడు. అది ఒక్కసారి నిర్గమకాండం తీయండి, 4వ అధ్యాయము 1వ వచనం.
అందుకు మోషే, చిత్తగించుము, వారు నన్ను నమ్మరు,
అందుకు మోసే చిత్తగించుము. అప్పుడు యేసు ప్రభు దేవునితో మోసే గారు మాట్లాడుతారు, ఆ ప్రజలు నా మాట వినరు ప్రభువా,
వారు నన్ను నమ్మరు, యెహోవా నీకు ప్రత్యక్షం కాలేదందురు అని ఉత్తరమీయగా అని అందురు.
వారు నన్ను నమ్మరు కూడా. యెహోవా నీకు ప్రత్యక్షము కాలేదు అని వాళ్ళు అంటారు. లేదయ్యా, దేవుడు నాకు ప్రత్యక్షమయ్యాడు, నాకు దేవుడే మీ దగ్గరికి పంపాడు అని నేను పోయి చెప్తే వాళ్ళు నమ్మరు ప్రభువా అని మాట్లాడుతున్నది ఎవరు? మోసే గారు. కానీ దేవుడు ఏమంటున్నాడు? వారు నమ్మినను నమ్మకపోయినను నువ్వు పోవాల్సిందే. రెండవ వచనం చదువు ఒకసారి.
యెహోవా నీ చేతిలోనిది ఏమిటి అని అతను అడిగాను.
యెహోవా నీ చేతిలోనిది ఏమిటి అని మోసే గారిని అడిగాను.
అందుకు అతడు కర్ర అనెను.
అందుకు అతడు అది కర్ర దేవా, నేను పట్టుకున్నది కర్ర తండ్రి అంటాడు.
అప్పుడు ఆయన నేలను దాన్ని పడవేయమనెను.
అప్పుడు దేవుడు నేలను దానిని పడవేయమనెను.
అతడు దాన్ని నేల పడవేయగానే
అతడు ఆ కర్రను నేలను పడవేయగా అది పాము ఆయను.
అది పామాయెను. మోషే దాని పామాయెను.
ఏమైందంట? అది పామాయను. కర్ర ఏమైంది? పామైంది కదా. ఇప్పుడు మీరు ఒక్కసారి ఆలోచించండి. ఈరోజు మన మీటింగ్ ఏందని చెప్పాను నేను? సేవకుల సదస్సు. సేవకులు అంటే మనం పరిచారకులమేనా కదా? ఇప్పుడు మనం ఎవరికి పరిచారకులం? మనం ఎవరికి పరిచారకులము? ఎవరికి?
విశ్వాస్ విశ్వాస్
విశ్వాసులకు పరిచారకులము. ఇప్పుడు భూమి మీద ఉన్న ప్రజలకు పరిచారకులము. మరి మనం ఎవరిని ఎవరి దగ్గర నుంచి విడిపించాలి? మనము ఎవరిని ఎవరి దగ్గర నుంచి విడిపించాలి? ఆ రోజు మోసే గారు ఫరో దగ్గర నుంచి ఆ ఇజ్రాయేలుల ప్రజల్ని విడిపించాడు, అవునా కదా? ఆ విడిపించడానికి వెళ్ళిన పరిచారకుడే మోసే గారు. ఈరోజు నువ్వు ఏ పరిచారకుడివి? ఎవరిని ఎక్కడి నుంచి విడిపించాలి?
ఇది మన మనసులో, మీ కాన్సెప్ట్లో ఉంచుకోండి, మీ హృదయంలో ఉంచుకోండి. దానికోసం చెప్తున్నా. ఇది ఉంచుకుంటే మనకు ఒక కాన్సెప్ట్ చెప్పబోతున్నా నేను. అయితే అక్కడ వెళ్ళిన తరువాత ఒకసారి కింద వచనం చూడండి, 6వ వచనం చూడండి.
మరియు యెహోవా నీ చెయ్యి నీ రొమ్మున ఉంచుకొనుమనగా, అతడు తన చెయ్యి రొమ్మున ఉంచుకొని దాని వెలుపలికి తీసినప్పుడు ఆ చెయ్యి కుష్ఠము గలదై హిమము వలె తెల్లగాయెను.
మరియు యెహోవా నీ చెయ్యిని రొమ్మును ఉంచుకొనమనగా ఉంచుకొని ఆయను
తరువాత ఆయన నీ చెయ్యి మరలా నీ రొమ్మున ఉంచుకొనుమనగా అతడు తన చెయ్యి మరలా తన రొమ్మున ఉంచుకొని తన రొమ్ము నుండి వెలుపలికి తీసినప్పుడు అది అతని మిగిలిన శరీరం వలె ఆయెను.
అతడు మిగిలిన శరీరము వలె ఆయను.
మరి
ఏమి శరీరం వలె అయింది? మొదటగా కుష్టు రోగం ఎలా ఉంటుందో అలా అయిపోయింది ఆ చెయ్యి. మరలా దగ్గర చేసుకోగానే, దూరం చేసుకోగానే మరలా ఏమైంది?
మిగిలిన
మరలా శరీరము వలె అయిపోయింది. ఇదంతా దేవుడు ఎందుకు చూపిస్తున్నాడు? కేవలము నువ్వు ఆ దేశానికి వెళ్ళి ఆ రాజు దగ్గర ఈ సూచక క్రియలు చేస్తే దేవుడు ఆ రాజు భయపడి నిన్ను పంపిస్తాడు అని ధైర్యం దేవుడు ఎవరితో చెప్తున్నాడు?
వారి మోషే గారు.
మోసే గారితో చెప్తున్నాడు. ఇదే మాట సేవకుడవైన నిన్ను బైబిల్ని చేతికి ఇచ్చేసి నీకు కూడా నువ్వు పోయి వెళ్ళు, నీ మాట వాళ్ళు వింటారు, వినకపోతే వాక్యాన్ని చదువు, వాక్యంలో ఉన్న సారాంశాన్ని చెప్పు, వాక్యంలో ఉన్న జ్ఞానాన్ని చెప్పు, వాళ్ళు వింటారు అని మనల్ని కూడా పంపుతున్నాడు. అవునా కదా? మనము దేవుడు మనతో మాట్లాడుతుంటే పోతున్నామా, మనంతట మనమే పోతున్నామా? బైబిల్ ద్వారా ఇది మనకు తెలుసు కాబట్టి చెప్తే, దేవుడే మనతో మాట్లాడితే, మనకు ప్రేరేపిస్తే, దేవుడు మనకిచ్చిన ఆజ్ఞను బట్టి మనం లోకానికి వెళ్తున్నాము. అవునా కాదా? ఆలోచించాలి. నేను మోసే గారిని చూపెట్టి అందులో ఒక సారాంశాన్ని తీయబోతున్నా, అది మనం నేర్చుకోవాలని దేవుడు చెప్పబోతున్నాడు, అదే మనం నేర్చుకుందాం. అయితే ఒక్కసారి ఇదే అధ్యాయము నిర్గమకాండంలో ఆ వచనం చెప్పబోయే ముందు ఒక మాట చెప్తా. విషయం ఏంటంటే, పంపేది దేవుడే. ఎవరిని?
మోషే గారు.
మోసే గారిని. అక్కడ వెళ్ళిన తర్వాత ఆ ప్రజల దగ్గరకు పోతే ఆ ప్రజలు నమ్ముతారా మోసే గారిని? నమ్మరు. ఫస్ట్ అసలు నమ్మరు వాళ్ళు. నమ్మకుండా మోసే గారిని విసర్జిస్తారు వాళ్ళు. అయితే నువ్వు కాదులే, ఇది కాదులే, ఇది కాదులే, చాలా రకాలుగా ఉంటాయి, ఇదంతా చూసుకుంటే చాలా సమయం అయిపోతుందని నేను షార్ట్ కట్లో వెళ్ళిపోతున్నా. వాళ్ళు నమ్మరు. నమ్మకపోతే ఫరో దగ్గరికి వెళ్తాడు. ఫరో దగ్గరకు వెళ్ళేటప్పుడు కూడా ఏం జరుగుతుందో ఒకసారి మీరు వినండి. 21వ వచనము.
అప్పుడు యెహోవా మోషేతో ఇట్లనెను, నీవు ఐగుప్తునందు తిరిగి చేరిన తర్వాత చేయుటకు నేను నీకిచ్చిన మహత్కార్యములన్నీ ఫరో ఎదుట చేయవలెను సుమి.
అప్పుడు యెహోవా మోషేతో ఇట్లా నేను తరువాత చేయవలెను సుమి. అక్కడ ఏమంటున్నాడు?
అయితే
ఆల్రెడీ మనం రెండు చూసాము. ఏంటిది? ఒకటి, చేతిలో ఉన్న కర్రను పట్టుకో, అది పామైతుంది.
చెయ్యి కుష్ఠం.
ఇదే సూచక క్రియ నేను ఇక్కడ చేసినట్టు నువ్వు కూడా అక్కడ పోయి చెయ్యి, అతడు నమ్ముతాడు. దాని అర్థం అదే కదా. రెండోది, నీ చెయ్యి గురించి ఒకటి చూపెట్టాడు. ఇవి కూడా ఇలాంటివి చేస్తే ఆ ఫరో నమ్ముతాడు సుమి, అక్కడ పోయి చెయ్యి అంటాడు. ఇక్కడ దేవుడిచ్చిన ఆలోచన, దేవుడిచ్చిన ధైర్యం. కంటిన్యూ చేయి.
అయితే నేను అతని హృదయమును కఠినపరచెదను.
అయితే అంటున్నాడు, అయితే నేను ఆ ఫరో యొక్క హృదయాన్ని కఠినపరుస్తా. నువ్వు ఎన్ని సూచక క్రియలు చేసినా ఆయన వినడు.
నేను అతన్ని కఠినపరుస్తున్నా అంటున్నాడు. ఇక్కడ మీరేమైనా ఆలోచించారా? పంపేది ఎవరు?
దేవుడు.
ఆయన హృదయాన్ని కఠినపరిచేది ఎవరు? ఇక్కడ ఆట బొమ్మ ఎవరు?
పరిచారకుడు.
పరిచారకుడా కాదా? అవునా కాదా? ఇప్పుడు మోసే గారి గురించి మనం చాలా ఆలోచిస్తాం. ఈ మోసే గారు చాలా గొప్పోడు, అది ఇది అని మనం మాట్లాడుకుంటాం. ఎలా గొప్పోడు అయ్యాడు అనే విషయం ఆలోచిస్తే ఇగో ఇది అర్థమవుతుంది మనం. అసలు మోసే ఎలా గొప్పోడయ్యాడు? అదే హెబ్రీ పత్రికలో మనం చూస్తే, ఇప్పుడు చదవనక్కర్లేదు, తర్వాత చూపిస్తాను అది. అక్కడ మోసే గారి గురించి గొప్ప గొప్ప బిరుదులే ఉంటాయి. ఆ బిరుదులు రావడానికి గల కారణం ఏమిటి? ఓ పరిచారకుడా, ఈరోజు మనం ఇప్పుడే ఒక పాట విన్నాము. యేసు ప్రభువే వచ్చేసి రా నాయనా అని నిన్ను ఆహ్వానించే పరిస్థితి వస్తుందంటే నీ స్థాయి ఏది ఉండాలి?
మరణం. ఆహా.
అన్నగారు చెప్పారు కదా ఇప్పుడు. అయితే ఇప్పుడు ఈ మోసే గారు ఇక్కడ దేవుడు చెప్తాడు, ఊరికి పోతాడు ఆడికి, ఎక్కడా ఆ ఫరో దగ్గరికి, అక్కడ పోయి సూచక క్రియలు ఏవి చేస్తాడు. ఆయన నేను వినను పో అంటాడు. వినను పో అంటాడా అన్నాడా? ఒక్కసారి ఫరో చెప్పిన మాట 5వ అధ్యాయం తీయండి ఒకసారి, నిర్గమకాండము 5వ అధ్యాయము 1, 2 వచనాలు చదవండి.
తరువాత మోషే అహరోనులు వచ్చి ఫరోను చూచి, ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా అరణ్యంలో నాకు ఉత్సవం చేయుటకు నా జనమును పోనిమ్మని ఆజ్ఞాపించుచున్నాడనిరి.
మోసే అహరోనులు వచ్చి ఫరోను చూచి,
ఫరో
ఇది నిజమా కాదా? మీరు నన్ను ఆరాధించారా బాబు, ఆ దేశం నుంచి రండి, అరణ్యంలో రండి అని దేవుడు పిలిచాడా లేదా? పిలిచాడు. ఎవరి ద్వారా? మోసే ద్వారా. ఇప్పుడు మన ద్వారా కూడా దేవుడు ప్రజల్ని పిలుస్తున్నాడు. ఏమని? మీకు నిత్య జీవం ఇస్తాను రారా, పోయి పిలువండి నా ప్రజలు చాలామంది. అప్పుడు ఆయన హస్తంలో ఉన్నారు. ఎవరి హస్తంలో? ఫరో హస్తంలో ఉన్నారు. ఇప్పుడు ఎవరి హస్తంలో ఉన్నారు? అపవాది హస్తంలో ఉన్నారు. అవునా కాదా? అక్కడ నుంచి మోసే గారు వారిని రక్షించాలి. రక్షించడానికి ఫరో దగ్గరికి వెళ్తే ఏమంటున్నాడు చూడక, చూడు చదమ్మా.
ఫరో నేను అతని మాట విని
నేను అతని మాట విని
ఇశ్రాయేలీయులను పోనిచ్చుటకు యెహోవా ఎవడు?
ఇజ్రాయేలీలను పోనిచ్చుటకు యెహోవా ఎవడు?
నేను యెహోవాను ఎరుగను,
అసలు ఆయన ఎవరో నాకు తెలియదు,
ఇశ్రాయేలీయులను పోనీయననెను.
నేను పోనీయను. మర్యాదతో మాట్లాడుతున్నాడా, మర్యాద లేకుండా మాట్లాడుతున్నాడా? పరిచారకుడు అతని దగ్గరగా పోతే ఉందా మర్యాద? ఉందా? నేనేం చెప్పబోతున్నానంటే సేవకుడు ఏం చేయాలో చెప్పబోతున్నా, ఏం చేస్తున్నాడో కూడా చెప్తున్నా. ఇటు దేవుని దగ్గర ఇటు ప్రజల దగ్గర నలిగిపోయిండు. ఎవరు? మోసే గారు. పోకపోతేనేమో దేవుడు దంతడు, పోతేనేమో ఈ ఫరో అంటున్నాడు. ఈయన పరిస్థితి ఏందో చూడండి, ఒకసారి ఆలోచించండి. ఇప్పుడు కట్టె ఉంది కదా, ఆ కట్టెని పడిస్తే ఏమైందని చదివాం మనము?
పామాయి.
ఇప్పుడు చెప్తున్నా, ఇక్కడ ఉన్న అన్నగారినో కిరణ్నో ఎవరినో లేపి ఇదే పాము అయిందనుకో, ఆ పామును పట్టుకోరంటే మనం ఏం చేస్తాం? అక్కడ మోసే గారు ఏం చేశారు? పామును చూడగానే పరిగెత్తి పారిపోయాడు. మామూలుగా కాదు, అసలు దీనికల్లా దేవుడు ఉండా లేడా అనే ఆలోచన కూడా మర్చిపోయి పామును చూసి భయంతో వెళ్ళిపోయాడు, పారిపోయాడు. ఇప్పుడు అదే సిచ్యువేషన్ మనకు ఎదురైతే ఏమైతే చూడు, పరిచారకులమైన మనకు దేవుడే పిలిచి అలానే పాము చేస్తే మనం ఆ పాము తోకను పట్టుకుంటామా? మోసే పట్టుకున్నాడా లేదా? ఎలా పట్టుకున్నాడు? ఆయనలో ఉన్న భావం ఏంటిది? ఎట్లా పట్టుకున్నాడు అంటే, సావైనను బ్రతుకైనను దేవుడు ఉన్నాడు కదని దేవుని మీద ఉన్న విశ్వాసంతో, నమ్మకంతో, దేవుడు చెప్పాడనే బలంతో పట్టుకున్నాడు. చచ్చిండా బతికిండా మోసే గారు? మరలా అది కట్టయిపోయింది, ఈయన బతికాడు. అంటే దేవుడు ఒక పరిచారకునితో ఒక ఆట ఆడుకున్నాడని అనిపించింది నాకైతే. ఇలా ఉండాలి రేపటి సేవకులు. ఎవరి చేతిలో? మనం ఎవరి చేతిలో ఉన్నాం? మనం ఎవరి చేతిలో ఉన్నాం? లోకం చేతిలో ఉన్నామా? భార్య చేతిలో ఉన్నామా? భర్త చేతిలో ఉన్నామా? కుటుంబ పరిస్థితిలో ఉన్నామా? ఏ చేతిలో ఉండి సేవ చేస్తున్నావు? పరిచారకుడు అని అనుకుంటున్నావు? ఒక్కసారి ఆలోచించు అంటున్నా. సేవ చేస్తే ఎలా చేయాలి? ఈరోజు నువ్వు బయటికి వెళ్తే ఖచ్చితంగా బయట సమాజం మనల్ని వెలివేస్తుందనే విషయం అన్నగారు చెప్పారు ఇప్పుడే. తంతరాలు మనల్ని, మాస్ భాషలో చెప్పాలంటే తంతరు. మనం ఏం చేయాలి? మోసే గారు 1 కాదు, 2 కాదు, 10, 12 సూచక క్రియలు చేసి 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 ఎలాగైతే చేశాడో, ఒక క్రైస్తవుడు కూడా, ఒక పరిచారకుడు కూడా విన్నను వినకపోయినను నువ్వు పోయి చెప్పాలంటాడు బైబిల్లో దేవుడు. నువ్వు చెప్తూనే ఉండాలి, చెప్తూనే ఉండాలి, చెప్తూనే ఉండాలి. అవునా కాదా? ఒకసారి ఆలోచించండి మన స్థితి. ఒకసారి ఆ 5వ అధ్యాయము చదువమ్మా, 2వ వచనము.
ఫరో, నేను అతని మాట విని ఇశ్రాయేలీయులను పోనిచ్చుటకు యెహోవా ఎవడు?
ఫరో విని ఆయన ఎవడు? ఈరోజు యేసుక్రీస్తు పేరెత్తగానే వచ్చే మాటలేంటిది? ఇదే మాస్ భాషనా? దీనికంటే మాస్ భాష వస్తుందా కదా? వాడెవడ్రా, నువ్వెవడివిరా? ఆ మాట వచ్చగానే మన గుండెలో ఒక్కొక్కసారి భయం వేస్తుంటుంది, ఎవడొచ్చి కొడతాడా అని. ఈరోజు ఒక సేవకుడుగా, ఒక పరిచారకుడుగా ఇక్కడ వచ్చే సేవకులు చాలామంది నేను చూశానని చెప్పాను కదా ముందు, ఇగో ఇలానే ఇబ్బంది పడుతున్నారు. కానీ దీంట్లో అన్నగారు చెప్పినట్టుగా మాకు మరలా నీతి కిరీటం ఉంచబడిందని ఆనందిస్తున్నారు. అలాంటి వారిని కూడా నేను చూశాను. కానీ ఒక్కసారి మోషేను చూడండి.
నాకు సమయం అయిపోయిందని మనలో మనమే, నాకు అది లేదని మనలో మనమే, నాకు ఇది ఎక్కువైందని మనలో, ఇది తక్కువైందని మనకు మనమే సాకులు చెప్పుకుంటున్న మనము మోసేతో పోల్చుకోగలమా? మోసే పరిచారకుడా కాదా? మరి నువ్వు నేను మనం పరిచారకులమే అయితే దేవుడు పెట్టే పరీక్షలో పాస్ అవుతున్నామా? నేను చెప్పనా? విశ్వాసులు సహకరించరు, ఆర్థికంగా సపోర్ట్ చేయరు. బైబిల్లో సంఘంలో సేవకునికి ఎవరు సపోర్ట్ చేయాలా? సేవకులైనా చెప్పండి, విశ్వాసులే కదా. విశ్వాసుల మీదనే పొట్ట బట్ట సేవకుడు చూసుకోవాలని బైబిల్ చెప్పింది. మనల్ని విశ్వాసులు సహకరించరు. సహకరించకుండా దేవుడు చేసేస్తాడు వాళ్ళని. సహకరించాలని చెప్పింది కూడా దేవుడే. అరే నువ్వు సహకరించకు రా అని చెప్పింది కూడా దేవుడే. నువ్వు వాళ్ళ మీద బతకమని మనల్ని చెప్పింది కూడా దేవుడే. మనకు సహకరిస్తున్నారా? విశ్వాసులు సేవకునికి మీటింగ్కి వెళ్తానమ్మా, అక్కడ ఛార్జింగ్ లేవు, లేకుంటే ఫలానా చర్చిలో ఫలానా ఐటెం లేదు, అది కావాలి, లేకుంటే వగేరా వగేరా చాలా ఉన్నాయి సంఘంలో. అవన్నీ చెబితే విశ్వాసులు సహకరిస్తున్నారా? ఏమంటావు కిరణ్? చేస్తురా? ఎందుకు? ఇది నీకు పరీక్ష. ఈ పరీక్ష అన్నిటిలో మోసే గారు ఎన్ని రోజులు భరించిండు?
40 సంవత్సరాలు.
40 రోజులు చేసే ప్రయాణాన్ని దేవుడు మోషేకు పరీక్ష ఒకటి మోషేకు పరీక్ష, రెండోది ఇజ్రాయేలుకు పరీక్ష.
40.
వీళ్ళు అక్కడికి చేరుతారా చేరని. 6,03,550 మంది కాల్బాలమే బయలుదేరితే అందులో చేరింది మీకు తెలుసు ఇద్దరు. ఆగమైంది ఎంతమంది? 6,03,548 మంది ఆగమైపోయారు. ఇప్పుడు ఇక్కడ ఉన్న మనమందరిలో సేవకులుగా అనుకుంటున్న మనమందరిలో ఎంతమంది నిజమైన సేవకులు మనకు మనం ఒక్కసారి ఆలోచించుకుంటే అప్పుడు దేవుడు అర్థమవుతాడు మనకు. నేను చేస్తున్నది సేవేనా, నేను చేస్తున్నది పరిచారమేనా అనే విషయం ఎప్పుడు అర్థమయ్యేదో తెలుసా? భక్తులను చూడు. మనం సేవ స్టార్ట్ చేసి 10 సంవత్సరాలు కూడా కంప్లీట్ అవ్వదు. ఎన్ని చేయమంటావు చెప్పు? మనకు వచ్చి చికాకు, ఎన్ని చేయమంటావు? ఏం చేసినావు? ఒకసారి పోదాంపా మోషే గారి దగ్గర, లేకుంటే యోబు గారిని చూసుకుందామా? మోషే గారి దగ్గర పోదామా, లేకుంటే యోబు గారి దగ్గర పోదామా, యోసేపు గారి దగ్గర పోదామా, ఎవరి దగ్గర పోదాం చెప్పండి? పరిచారకుడైన దావీదు గారి దగ్గర పోదామా? మన వల్ల కాదు, వారితో మనం సరి పోల్చుకోలేము. అవునా కదా? దేవుని చేతిలో దేవుడు ఆడే ఆటలో ఒక బంతిలా మారిపోవాలి ఒక పరిచారకుడు. ఎట్నుంచి దేవుడు బ్యాట్ మీద, అట్నుంచి లోకం, లేకుంటే విశ్వాసులు, నువ్వు ఎవరిని అనుకుంటావు అనుకో, వాళ్ళు బాల్ ఇసిలేస్తే ఇటు నుంచి దేవుడు బ్యాట్ ఆడతాడు. ఆ షాట్ కొడితే 6 అవుతుందా 4 అవుతుందో అర్థం కాదు మనకు. ఆ ఆటలో ఆ దెబ్బలో అన్ని దెబ్బలు తిన్నాడు కాబట్టి మోషే గారికి దేవుడు ఇచ్చిన గొప్ప బహుమానం ఏందో మరలా ఒకసారి హెబ్రీ పత్రికకి వెళ్దాం. 3వ అధ్యాయము 5 నుంచి.
ముందు చెప్పబోవు సంగతులకు
ముందు 2 నుంచి చదువుదామా? 2 నుంచి చదువమ్మా.
దేవుని ఇల్లంతటిలో
దేవుని ఇల్లంతటిలో
మోషే నమ్మకముగా ఉండినట్టు.
ఎవరు నమ్మకంగా ఉన్నాడు? ఎవరి ఇల్లు ఇంటిలో?
దేవుని.
దేవుని ఇల్లంతటిలో ఎవరు నమ్మకమైన వారట?
మోషే.
ఆ ఇల్లు ఏ ఇల్లు?
శరీరము. శరీరము.
అప్పుడు ఇజ్రాయేల్ సమూహం, ఇప్పుడు సంఘం.
మన సంఘం.
ఈ సంఘములో ఒక పరిచారకుడిగా, ఒక విశ్వాసిగా మనం ఎంత నమ్మకములో ఉన్నాం? ఒకసారి మరలా చదువు రెండో వచనము.
దేవుని ఇల్లంతటిలో ఈయన కూడా తన్ను నియమించిన వానికి నమ్మకముగా ఉండెను.
దేవుని ఇల్లంతటిలో మోసే నమ్మకముగా ఉండినట్టు ఈయన కూడా, అంటే క్రీస్తు గురించి, తన్ను నియమించిన వానికి నమ్మకముగా ఉండెను. ఐదో వచనము.
ప్రతి ఇల్లును ముందు చెప్పబోవు సంగతులకు
ఐదో వచనము. ముందు చెప్పబోవు సంగతులు సాక్షార్థముగా మోసే పరిచారకుడై ఉండి దేవుని ఇల్లంతటిలో నమ్మకముగా ఉండెను.
నమ్మకముగా ఉండెను.
బతికేశాడట, నమ్మకంగా బతికేశాడట. పరిచారకుడవైన మనమందరము ఎంత నమ్మకముగా ఉన్నామో ఒకసారి మనకు మనము ఆలోచించుకుందాము. అయితే దీంతో పాటు, ఈ కాన్సెప్ట్తో పాటు ఇంకో మాట నేను చెప్పాలనుకుంటున్నా. సేవకునికి దేవుడు ఇచ్చే గొప్ప బహుమానం ఏ స్థితిలో ఇచ్చాడో ఒక్కసారి మొదటి కొరింథీ పత్రిక 3వ అధ్యాయం తీయండి. అసలు ఆ స్థాయి నేను నిన్నమన్ననే ఆలోచిస్తే నాకైతే భయమేసింది. ఆ 3వ అధ్యాయము 9వ వచనము.
మేము
మేము అంటున్నది ఎవరు?
అపోస్తలులు.
అపోస్తలులు, పౌలు గారు.
మేము దేవుని జత పనివారమై ఉన్నాము.
దేవుని జత పనివారమై ఉన్నాము, మీరు దేవుని వ్యవసాయమును దేవుని గృహమునే ఉన్నారు.
మీరు దేవుని వ్యవసాయమును దేవుని గృహమునై ఉన్నారు.
ఇక్కడ దేవుని వ్యవసాయం ఎవరు? సంఘం. దేవుని జత పని వారెవరు?
విశ్వాసం.
పరిచారకులు. ఇప్పుడు మనం ఎవరము? పరిచారకులం. మీకు అర్థమవ్వడం కోసం ఒక ఉదాహరణ చెప్తా. మీకు అర్థమవ్వడం కోసం దేవుని జత పని అంటే మీరు చూశారు కదా, అరక దున్నేటప్పుడు, ఎడ్ల బండి పోయేటప్పుడు రైట్ సైడ్ ఒకటి, లెఫ్ట్ సైడ్ రెండు సైడ్ల ఇటొక ఎద్దు ఇటొక ఎద్దు ఉంటుంది. మరి దేవుని ఎద్దుతో పోల్చుకున్నా మళ్ళీ అలా అనుకోకండి, నేను ఉదాహరణ చెప్తున్నా. ఇటు సైడ్ దేవుడు అనుకో, ఇటు సైడ్ నువ్వట. దేవుని వ్యవసాయములో, దేవుడు చేస్తున్న వ్యవసాయంలో దేవునితో పాటు నువ్వు కూడా ఒక జతవియట. ఒక సైడు దేవుడు కాడి మోసుకొని పోతుంటే ఇంకో సైడు దేవునితో పాటు కాడి మోయవలసింది ఎవరు? ఒక సేవకుడు. ఆ అర్హత కలిగి ఉన్నామా మనం? మోస్తున్నామా మనం? ఎవరితో పాటట? దేవునితో జత. ఒకసారి ఆలోచించండి, మీకు అర్థం అవ్వడం కోసం. ఇప్పుడు ఎమ్మెల్యే గారు వచ్చేసి, అయ్యా ఇక నా సీట్లో నేను పక్కన కూర్చుండగా నా సీటుతో పాటు నువ్వు కూడా కూర్చో, ఒకటే సీట్లో ఇద్దరం కూర్చుందామని ఎమ్మెల్యే చెప్తే మనం పక్కటోళ్ళ ఎట్లా చూస్తాం? పక్కన మన వెనకాల వస్తారు కదా ఒక ఇద్దరు ముగ్గురు మంది, వారిని ఎలా చూస్తాం? చూడు నా స్థాయి, ఎమ్మెల్యే పక్కన జరిగిండు, అది నువ్వేమో అనుకోకు, నా కెపాబిలిటీ ఇది మనం అనుకునే స్థాయి. ఖచ్చితంగా మానవుడుగా మనం అనుకుంటాం. ఒకవేళ ఎమ్మెల్యే కాదు రేవంత్ రెడ్డి వచ్చేది కూర్చో, నువ్వు కూర్చో శేఖర్ అన్నాడు అనుకో, ఇక నేను ఉంటున్నాడా?
ఇలాంటి రేవంత్ రెడ్డిలు, ఇలాంటి నరేంద్ర మోడీలు 1,50,000 మంది సంఖ్యలో పెట్టుకోకూడదు. ఇక అంతమంది వచ్చినా వారందరికంటే ఘనుడు ఎవరు? మన దేవుడు. ఆ దేవుడే నిన్ను రా నాతో జత పని వాడివిరా అని పిలుస్తున్నాడంటే నీ స్థాయి ఏదో ఒకసారి ఆలోచించుకో. నేనంత గొప్పవాడిని నువ్వు అనుకుంటున్నావా? నేను ఇంత గొప్పవాడిని నువ్వు మనం అనుకుంటున్నావా? దేవుడే నన్ను ఈ స్థాయిలో ఉంచాడనే విషయం మనం ఆలోచించుకుంటే మన పరిస్థితులను మనం లెక్క చేయకుండా మనం రామా దేవుని పనులకు? ఒకసారి ఆలోచించండి ప్రియమైన దేవుని వారు, ఒకసారి ఆలోచించండి. ఏ స్థాయి ఇచ్చిండో మనకు. మరణిస్తే ఏ స్థాయి ఇచ్చిండో అన్నగారు చెప్పారు, బతుకున్నప్పుడు కూడా నీకు ఈ స్థాయి ఇచ్చిండు దేవుడు ఈ భూమి మీద. నీ స్థాయి నువ్వు ఒకసారి ఆలోచించుకో. ఆల్రెడీ మరణించిన తర్వాత నీకు ఇచ్చేది ఖచ్చితంగా ఇస్తాడు దేవుడు, ఇస్తానన్నాడు, ఆల్రెడీ ఇచ్చాడు. భక్తులు మనం చూసుకున్నాము. కానీ నిలబడినప్పుడు, నువ్వు సేవ చేస్తున్నప్పుడు, ఇక్కడ నువ్వు నిలబడ్డావంటే నీ పక్కనే నీ దేవుడు ఉన్నాడనే విషయం మర్చిపోతున్నావా? జత కదా, నువ్వు ఇక్కడ ఉన్నావంటే నీ పక్కన దేవుడు ఉండాలి కదా, అయితేనే బండి ముందుకు సాగుతుంది కదా. ఓ సేవకుడా, నీ సంఘం సాగట్లేదు అనుకుంటే నీ జతలో దేవుడు లేడేమో ఒకసారి ఆలోచించుకో. దేవుణ్ణి దాటేసి నువ్వు వచ్చేసినావేమో, లేకుంటే దేవుడు వెళ్ళే మార్గం ఆ స్పీడ్లో నువ్వు వెళ్ళట్లేవేమో. దేవుడు నీతో ఉండాలనుకుంటే నువ్వు వెనుకను ఆయనతో పాటు సమానంగా ఉండాలి. నువ్వు ఒకవేళ నీతో పాటు దేవుడు లేడనుకుంటే నువ్వు దేవుడు వెళ్ళే స్పీడ్లో పోకపోయి ఉండొచ్చు, లేకుంటే దేవుడు వెళ్తున్న మార్గంలో నువ్వు వెనుకన్నా పడవచ్చు. అది ఆత్మీయంగా దేవుడి నడక నువ్వు ఆలోచించుకున్నప్పుడు దేవుని నడక నీకు అర్థమవుతుంది. అర్థమవుతుందో లేదో మీకు ఒక్కసారి ఆలోచించుకోండి. దేవుడు మనకు ఇచ్చే గొప్ప ఘనత. ఒకసారి లూకా సువార్త 16వ అధ్యాయము తీయండి ఒక్కసారి, చివరి వచనంగా 16వ అధ్యాయము 10వ వచనము.
మిక్కిలి కొంచెములో నమ్మకముగా ఉండువాడు
మిక్కిలి కొంచెములో నమ్మకముగా ఉండువాడు
ఎక్కువలోనూ నమ్మకముగా ఉండును.
ఎక్కువలోనూ నమ్మకముగా ఉండును.
మిక్కిలి కొంచెములో అన్యాయముగా ఉండువాడు ఎక్కువలోనూ అన్యాయముగా ఉండును.
మిక్కిలి కొంచెములో అన్యాయముగా ఉండువాడు ఎక్కువలోనూ అన్యాయముగా ఉండును. ఈ మాట ఎందుకు చదివించానంటే, మనకు ఏ ఒక్కరికి వేల మంది సంఘం అయితే లేదు, ఉందా? 10 మంది గట్టిగా అనుకుంటే 50 మంది, సెంచరీ అయితే దాటదు మన సంఖ్య, అవునా కదా? 100 మంది అయితే దాటరు. అంటే చాలా చిన్న సంఘం ఇచ్చాడు నీకు. చిన్న సంఘములోనే, చిన్న సేవలోనే నమ్మకంగా ఉన్నవా, నీకు దేవుడు ఖచ్చితంగా పెద్దదే ఇస్తాడు. ఇప్పుడు నీ స్థాయి ఏంటిది? దేవునితో జత పనివాడివి. మన స్థాయి ఏంటిది ఒకసారి చెప్పండి. మనం ఎవరితో జత చేస్తున్నాం? ఎమ్మెల్యేతోనా, మంత్రితోనా, ఒక బిజినెస్ మ్యాన్తోనా, ఒక రైతుతోనా? ఎవరితో? ఈ భూలోకంలో ఎవరితో జత లేదు మనకు. భూమి మీద ఎవరితో మనకు పని లేదు, జత లేదు. మన పని, మన జత ఎవరయ్యా అంటే దేవుడు. దేవుని పని చేస్తున్నాం మనం, అవునా కదా? మనం ఎవరము? పరిచారకులము. ఎవరి పరిచారం చేస్తున్నాం అంటే దేవుని పరిచారం చేస్తున్నాం. నీకు పరిచారకుడికి సాటి అయిన వాడు ఎవరు, నీకు జతవాడు ఎవడే అంటే అది దేవుడే అని చెప్పేసిండు దేవుడు.
మరి మనము ఆ దేవునితో పాటు వ్యవసాయం చేస్తున్నప్పుడు, ఆ పని చేస్తున్నప్పుడు, ఆ పరిచారం చేస్తున్నప్పుడు దేవుడు ఉన్నాడనే భయంతో చేస్తే సేవ ఎందుకు ముందుకు సాగదు? మనం అనుకున్నది ఎందుకు ముందుకు సాగదు అంటున్నా నేను. ఖచ్చితంగా సాగుద్ది. అది అందులో ఆ సాగే ప్రయాణంలో ఖచ్చితంగా మోసే గారు ఎలాగైతే కష్టాలు అనుభవించిండో మనము కూడా అలాగనే కష్టాలు అనుభవిస్తేనే ఇగో ఈ స్థాయి దక్కుద్ది అంటున్నా. నమ్మకం అనేది చాలా విలువైనది. నమ్మకముగా ఉండడం అనేది మనకు చాలా అవసరము. అది ఉంటేనే మనము పరిచారకులముగా నిలబడగలము, అవునా కదా? ఒకసారి ప్రకటన గ్రంథం ఉంటుంది, 12వ అధ్యాయము 5వ వచనంలో చూడండి. యేసు ప్రభుల వారు మనకు ఏలుతున్నది దేంతోనో
సమస్త జనములను ఇనుప దండముతో ఏలనీయ
చాలు, అదొక్కటి చాలు మనకు. యేసుక్రీస్తు ప్రభుల వారు మనల్ని ఇనుప దండముతో ఏలుతున్నాడు. ఏమన్నా తెలుసా? కొట్టిన వారిని కొట్టకూడదు, తిట్టిన వారిని తిట్టకూడదు, హింసించిన వారి కోసం ప్రార్థన చేయాలి, శత్రువులను క్షమించాలి. మనకి ఎక్కడైనా కాళ్ళు చేతులు రెండు కట్టేసి పడేసినట్టు లేదు. కాళ్ళు చేతులే కాదు, నీ నాలుకతో జాగ్రత్త అని కూడా అన్నాడు. నాలుకను కూడా కట్టేసిండు. ఇప్పుడు ఏం చేయాలి? మోసే గారు ఆ ఫరో దగ్గర వెళ్ళినప్పుడు ఎక్కువ మాట్లాడకూడదు. మాట్లాడిండా? మాట్లాడకూడదు. దేవుడు ఏం చెప్తాడో నువ్వు పోయి అదే చెప్పాలి. ఇప్పుడు బైబిల్లో దేవుడు నీకు నాకు మనకందరికీ ఏమైతే చెప్పిండో అది మాత్రమే మనం చేయాలి. ఎక్కువ మాట్లాడితేమా ఆయన మాత్రం సహించడు అనే విషయం మనకు తెలుసు. కాబట్టి మనం దేంతో కట్టిండు? ఒక సువ్వతోనో, ఒక తాడుతోనో, ఒక కరెంటు తీగతో కాదు, డైరెక్ట్గా దేనితో ఎరుగని ఇనుపుతోనే కట్టేసిండు మనల్ని. ఇనుప దండముతో మనల్ని ఏలుతున్నాడు. ఎవరు? మన రాజు, అవునా కాదా? మరి మనం ఎంత జాగ్రత్తగా బతకాలనే విషయం మనం ఆలోచించుకోవాలి. గంటన్నర పాఠం కానీ నేను షార్ట్కట్లో ముగించాను. చాలాసేపు విన్నందుకు మీకు వందనాలు. దేవుడు మనతో మాట్లాడినందుకు దేవునికి స్తోత్రాలు తెలియపరుచు నా మాటలు ముగిస్తున్నాను. చిన్న ప్రార్థనతో ముగించుకుందాం.